Hello friends, welcome back to our channel. బంగ్లాదేశ్లో అధికార అవామీ లీగ్ పార్టీ అధ్యక్షురాలు మాజీ ప్రధాని హసీనా పదవీచ్యుతురాలు అయిన తర్వాత అక్కడ మైనార్టీలుగా ఉన్న హిందువులపై దాడులు జరుగుతున్న సంగతి తెలిసిందే. తాజాగా ఇస్కాన్కు చెందిన సాధు చిన్మయ్ కృష్ణదాస్ అరెస్టుతో దేశవ్యాప్తంగా ఆందోళనలు నెలకొన్నాయి. ఈ క్రమంలో త్రిపురలోని హోటళ్ల యాజమాన్యం వినూత్న నిర్ణయం తీసుకుంది. ఇకపై బంగ్లాదేశీలకు హోటళ్లలో అనుమతి నిరాకరించినట్లు Tripura hotel restaurant owners association తాజాగా నిర్ణయం తీసుకుంది. భారత ఈశాన్య ప్రాంతాల్లో సరిహద్దు రాష్ట్రమైన త్రిపుర మూడు వైపులా బంగ్లాతో సరిహద్దులు కలిగి ఉంటుంది. ఈ రాష్ట్రంలోకి బంగ్లాదేశీలు రాకపోకలు జరపడం మామూలే. ఇక్కడ బంగ్లా అసిస్టెంట్ హై కమిషన్ కార్యాలయం కూడా ఉంది. అయితే బంగ్లాలో హిందువులపై దాడి నేపథ్యంలో ఇకపై బంగ్లాదేశీయులకు హోటళ్లలో వసతి కల్పించకూడదని అసోసియేషన్ నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా హోటళ్లలో తనిఖీలు జరపాలని ఆదేశించింది. అలాగే బంగ్లాదేశీలకు ప్రవేశం నిరాకరిస్తూ హోటళ్ల రిసెప్షన్ ప్రాంతంలో వాల్ పేపర్లను ఉంచాలని సూచించింది. బంగ్లాలో హిందూ మైనార్టీలపై దాడుల నేపథ్యంలో స్థానికులు తీవ్రంగా స్పందించారు. అగర్తలాలోని బంగ్లా అసిస్టెంట్ హై కమిషన్ కార్యాలయంలోకి చొరబడి విధ్వంసం చేశారు. సుమారు 50 మందికి పైగా నిరసనకారులు కమిషన్ క్యాంపులోకి ప్రవేశించి ఆందోళన చేపట్టారు. మరోవైపు బంగ్లా కమిషన్పై దాడిని భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ ఖండించింది. ఇలాంటి చొరబాట్లు సమ్మతం కాబోవని, ఇది తమను తీవ్రంగా నిరాశపరిచిందని వ్యాఖ్యానించింది. దౌత్య కాన్సులర్ ఆస్తులకు భద్రత కల్పించాలని మంత్రిత్వ శాఖ పేర్కొంది. దేశంలోని బంగ్లా హైకమిషన్ దౌత్య అధికారులకు భద్రతను మరింతగా పెంచుతున్నట్లు వెల్లడించింది. కాన్సులర్ ఆస్తులను టార్గెట్గా చేసుకుని దాడులు చేయకూడదని, దౌత్య సంబంధాలను గౌరవించాలని విదేశాంగ శాఖ అపీల్ చేసింది. మరోవైపు భారత్లోని హై కమిషన్ దాడిని ఖండిస్తున్నట్లు బంగ్లాదేశ్ విదేశాంగ శాఖ పేర్కొంది. ఆందోళనకారులు ప్రధాన గేటును బద్దలు కొట్టుకుని క్యాంపస్లోకి ప్రవేశించారని ఆందోళన వ్యక్తం చేసింది. మరోవైపు తమ దేశంలోని మైనార్టీలందరికీ భద్రత కల్పించే బాధ్యతలను స్వీకరించాలని బంగ్లా తాత్కాలిక ప్రభుత్వానికి భారత్ సూచించింది. బంగ్లాలో హిందువులపై పెరుగుతున్న హింస, తీవ్రవాద పోకడలపై భారత్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. బంగ్లాదేశ్లోని హిందూ హక్కుల కోసం పోరాడే సాధు చిన్మయి కృష్ణదాస్ను గత నెల 25న ఢాకాలోని హజరత్ షాజలాల్ అంతర్జాతీయ ఎయిర్పోర్టులో అరెస్టు చేశారు. ఆయన బంగ్లా సమ్మిళిత సనాతని జాగరణ్ జోట్ తరపున అధికార ప్రతినిధిగా వ్యవహరిస్తున్నారు. చట్టోగ్రామ్లో జరిగే ఒక ర్యాలీకి అటెండ్ అయ్యేందుకు వెళుతున్న దాస్ను ఎయిర్పోర్ట్లో అరెస్టు చేసిన పోలీసులు వెంటనే చట్టోగ్రామ్ 6వ మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్ కోర్టులో హాజరుపరిచారు. అనంతరం బెయిల్ను నిరాకరించి జైలుకు తరలించారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.